తేడాతో.
హ్మ్. అవును.
రెండో ట్రిప్ వచ్చేటప్పటికి ఇద్దరూ బీసీలు కాదు, లోకేష్ ఆళ్ళ రామకృష్ణ.
అవును. అది కూడా గంజి చిరంజీవి మీదే కదా ఆయన గెలిచింది.
అదే ఫస్ట్ ట్రిప్ గెలిచింది గంజి చిరంజీవి.
అవును. హ్మ్. 12 ఓట్ల తేడాతో ఆయన మీదే. అవును. హ్మ్.
రెండోసారి ఇద్దరూ కూడా ఒకటే బయట కులాల వాళ్ళు కావడంతో గెలుపు గట్టిగా బలమైనటువంటి విజయం.
కొంచెం పెరిగింది. ఆ!
అందుకని ఈ ట్రిప్ వచ్చేటప్పటికి అక్కడ పద్మశాలీలకి ఏమైపోయింది, రెండు టర్ములు మనది కాకుండా పోయింది.
హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్ కూడా మనది కాకపోతే ఇక మన నియోజకవర్గం మనది కాకుండా పోతుంది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ లోకేష్ అక్కడ గెలిచాడు అనుకోండి, శాశ్వతంగా అతను అక్కడే పెట్టుకుంటాడు కదా. ఇక పద్మశాలీలకి ఏముంది, రాష్ట్రం మొత్తం మీద పద్మశాలీలు అత్యధికంగా ఉండి పద్మశాలీలకి ఏకైక నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది ఒక్కటే.
హ్మ్.
కాబట్టి వాళ్ళు అట్లా స్ట్రాంగ్గా డిసైడ్ అవుతున్నారు అన్నప్పుడు ఈయన మార్చాలి.
హ్మ్.
కానీ లోకేష్ ఏమంటారు, నేను పోయిన చోటనే ఎత్తుక్కోవాలి, ఈసారి గెలిచి తీరాలి అన్నటువంటి.
అవును.
పోనీ అట్లని ఈ ట్రిప్ మంగళగిరిలో చేసి నెక్స్ట్ ట్రిప్ వేరే చోట పోటీ చేస్తానంటే అక్కడ వాళ్ళు ఏమన్నా కన్విన్స్ అవుతారు. ఇంకోటి ఏంటంటే గతంలో కాండ్రు కమల ఇట్లాంటి వాళ్ళు, ఈవెన్ జమున అట్లాంటి వాళ్ళు ట్రై చేసినటువంటి సందర్భంలో కూడా అక్కడ గెలుపు అన్నటువంటిది సామాజిక వర్గం వాళ్ళకే పడతా వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిట్ట చివరి నిమిషంలో సామాజిక వర్గం ఏకమైపోతారు, మనోడికి పోతే పోయినట్టేరా అనేటువంటి.
అవును. అంతే గదా!
అందుకని అట్లాంటిది ఒక భయం మంగళగిరి. ఇకపోతే మిగతా నియోజకవర్గాల్లో కూడా ఒకటేంటంటే వెటకారంగా అయితే jagan చేస్తున్నంత కులాల లెక్కలు ఉన్నటువంటి వాళ్ళు పోతున్నారు అది ఇది అనేటువంటిది మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ భయం అయితే వెంటాడుతుంది.
అదే అంటున్నాను నేను. అవును.
అయితే ఆ భయం గురించి ఆగారని నేను అనుకోను.
హ్మ్.
సమస్య.